ఈ సాంగ్ని మనకి లాంచ్ చేసి చూపించడానికి మామూలు ప్రొడ్యూసర్స్ కాదండి, మామూలు డైరెక్టర్ కాదండి, సంక్రాంతికి మన బాలయ్యని డిక్టేటర్లా చూపించడానికి రెడీగా ఉన్నటువంటి డైరెక్టర్ శ్రీవాస్ గారు ఉన్నారు. వారితో పాటు 14 రీల్స్ గోపి గారు ఉన్నారు. అండ్ శ్రీమంతుడు నిర్మాత మైత్రి మూవీస్ రవి గారు ఉన్నారు. ముగ్గురిని కలిసి స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీవాస్ గారు, గోపి గారు.
లాంచ్.
లాస్ట్ పెగ్గు మందైతే దాని కిక్కే వేరప్పా. ఏయ్
ఫస్ట్ పెగ్గేస్తే బుర్ర గిర్రుమంటది, బుర్ర గిర్రుమంటది, అయ్యో రామా. రెండో పెగ్గేస్తే గుండె ధైర్యం వస్తది, గుండె ధైర్యం వస్తది, ఎయిర మామా. మూడో పెగ్గేస్తే మూడు మారిపోతది, నాలుగో పెగ్గేస్తే పిచ్చ పిచ్చకుంటది, ఐదో పెగ్గేస్తే అడుగు ఆగనంటది, ఇంకో పెగ్గేస్తే గిరగదీయమంటది. ఏసేరా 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 మోరి సుబ్బిగా, ఏం చూస్తావు ఏసేరా మోరి సుబ్బిగా, చేసేరా మోరి సుబ్బిగా, ఏం చేస్తావో చేసేరా మోరి సుబ్బిగా. కతల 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 రా. ఏ మతల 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 రా.
Excuse me, one small please.
Right, that's the mass song. ఎందుకంటే మా మాస్ బాలయ్య గారికి సూపర్ మాస్ హిట్ ఇవ్వబోతున్నటువంటి శ్రీవాస్ గారు వచ్చారు కాబట్టి.
Thank you పాజిటివ్గా మాస్ సాంగ్ ఇచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారం. సాంగ్ చూసిన తర్వాత Jatha Kalise సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. యాక్చువల్లీ సాయి గారు ఫోన్ చేసి సినిమా గురించి చెప్పినప్పుడు ఆయన సినిమా ఏం తీసుకున్నా దానికి వెనక ముందు చాలా ఆలోచిస్తారు. సో ఆయన తీసుకున్నారు అనగానే డెఫినెట్గా ఇది చాలా పెద్ద హిట్ అవుద్ది అనుకున్నాం. నెక్స్ట్ మన అనిల్ శంకర్ గారు, ఓంకారు అందరూ మంచి combination. Main music director Sai Karthik నన్ను చాలాసార్లు వచ్చి కలిశాడు, మాకు తనతో కొంచెం ర్యాప్ కూడా ఉంది. సో డెఫినెట్గా ఈ సాంగ్ ఈ ఆడియో అంతా విన్న తర్వాత ఫ్యూచర్లో డెఫినెట్గా అతను ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ రేంజ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. All the best Sai. Next హీరోలో కూడా చాలా ఈజీ ఉంది. స్టేజ్ మీద అంత ఈజీతో చేయటం అనేది అది అందరికీ సాధ్యం కాదు. సో తను కూడా చాలా బాగా చేశాడు. డెఫినెట్గా సినిమా పెద్ద హిట్ అయ్యి సాయి గారు ఇలాంటి చిన్న చిన్న సినిమాలు చాలా చేయాలని, తను నాతో పాటు లౌక్యం సినిమాకి పనిచేసిన ప్రదీప్ని కూడా పెట్టి ఒక సినిమా తీస్తున్నారు. సో అలాగా మంచి మంచి కుర్రోళ్ళందరినీ తీసుకుని ఇంకా పెద్ద రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you very much.
But ఈ పాట గురించి మాట్లాడే ముందు అసలు మా ఈ బుజ్జి సినిమా పెద్ద సినిమాగా ఎలా మారింది, ఈ చిన్న టీం పెద్ద టీంగా ఎలా మారబోతోంది, ఇవన్నీ ఒకసారి తెలుసుకుందాం వారి నుంచి. Let me welcome our Ashwin Babu గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Let me welcome our hero Ashwin on to the stage. ఈ చిత్రంతో ఫుల్ లెంత్ లీడ్ రోల్ పోషిస్తున్న let me welcome Tejaswi on to the stage. మరి ఈ రాకింగ్ పేర్కి మధ్యలో ఒక రాక్ స్టార్ కూడా ఉంటే బాగుంటుంది కదా, అంచేత అలా ఎంట్రీ ఇచ్చేయడానికి let me welcome Snigdha on to the stage. Next మన ముందుకు రాబోతున్నారు ఈ అందమైన జతల్ని మనకి తెరపై చూపించినటువంటి DOP. Let me welcome Mister Jagadish Cheekati on to the stage. The Creations అనేటువంటి బ్యానర్ తోటి మొట్టమొదటి సినిమాతోనే పెద్దవారి కళ్ళల్లో పడి వారాహి చలనచిత్రం స్టాంప్ వేయించుకున్నటువంటి నిర్మాత రావూరి నరేష్ నీ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వృత్తిరీత్యా చదివింది ఎలక్ట్రానిక్స్, కానీ ఏం కాంబినేషన్ పట్టాడో, ఏం సర్క్యూట్ని మ్యాచ్ చేశాడో Jatha Kalise.
Yeah, it's a damn good experience for me. Super. So ఇది బేసికల్గా ఒక జర్నీ బేస్డ్ లవ్ ఎంటర్టైనర్ అండి. సో మా క్యాస్ట్ అండ్ క్రూతోని ఇది ఒక మంచి జర్నీ అనమాట. సూపర్, మంచి team.
Wonderful Snigdha, but seriously ఎలా అనిపించింది ఈ ప్రయాణం?
ఇది one of the wonderful journeys అండి. అందరు ఫ్యామిలీలో కలిసిపోయాం. ఆఫ్కోర్స్ అందరు చెప్పే డైలాగే, కానీ ఈసారి నిజంగానే ఫ్యామిలీలో కలవడం జరిగిందండి. వీళ్ళు మొత్తం యూనిట్ అంతా కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే నా గురించి మొత్తం స్కెడ్యూల్ ఉల్టా చేసి మరి నన్ను పూల్లో పెట్టుకు చూసుకున్నారు. అండ్ ఇది వర్క్ చేసేటప్పుడు అన్నిట్లోనూ కాంట్రిబ్యూట్ చేయాలనిపించిందండి. ఇన్ఫ్యాక్ట్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అదంతా ఆఫ్కోర్స్ నాకు డ్రైవింగ్ చాలా ఇష్టం అనుకోండి, అందుకని ఈ సినిమాలో లేడీ డ్రైవర్గా.
ఎక్స్క్యూజ్ మీ, లేడీ డ్రైవర్గా?
ఎస్, లేడీ, ఇలాంటి డౌట్లు క్రియేట్ చేయకండి.
ఓకే,
ఎస్, లేడీ డ్రైవర్గా మేము వచ్చాకే అండి she cabs ఇవన్నీ బయటపడి. What are you talking? So చాలా మంచి జర్నీ అండి, స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా. ఇంకా మా జర్నీ అలా సాగుతూనే ఉంది. అండ్ రిలీజ్ అయ్యాక కూడా మా కార్ ఇంకా ప్రజల్లోకి అలా వెళ్తూనే ఉంటుంది. అది దానికి బ్రేకులు లేవండి బేసిక్గా, అది సంగతి. Thank you so much.
బ్రేకులు లేని సక్సెస్ రికార్డులు బ్రేక్ చేస్తుందని ఆశిస్తూ తేజు, తేజస్వి, ఎస్, ముద్దు ముద్దుగా పిలిచేస్తున్నాను. ముద్దు ముద్దు మాటలతోటి ఇప్పటి వరకు మాట్లాడినటువంటి ఒక్క సీన్ అయినా సరే it was very important and you made it really very big. But how is this? This is your big day.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను యాక్టింగ్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయింది. నేను అసలు యాక్టింగ్ చేద్దామని కూడా ఎప్పుడు అనుకోలేదు. I was a dancer and నాకు సడన్గా మహేష్ బాబుతో సినిమా అనగానే ఎగురుకుంటూ వెళ్ళి షూట్ చేశాను. And after that movie also చాలామందికి చెప్పాను, I'm not going to act, I'm not going to act అని. కానీ film industry is a disease అండి. Once it hits you, you can not get out of it. And it's a good disease because నాకు లైఫ్లో ఏమవ్వాలి అనే ఒక క్లారిటీ ఉండేది కాదు. Industry taught me so much. అంటే యాజ్ అ పర్సన్ నేను పెరిగాను. అండ్ ఈ మూవీ స్పెషల్లీ ఎందుకు చెప్పాలంటే నాకు ఏది చేసినా కొంచెం డిఫరెంట్గా చేయడం ఇష్టం. సో స్క్రిప్ట్ చాలా డిఫరెంట్గా ఉండింది. అండ్ యాక్చువల్లీ నేను రాకేష్ని first, I have to tell this incident, రాకేష్ని 2 months క్రితం కలిసాను. He told me the script. I was very happy about it. కానీ నాకు అప్పుడు మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు and this was falling close అనమాట. సో నేను కుదరదు రాకేష్ అని చెప్పాను. ఓంకార్ గారు మళ్ళీ పిలిచారు, పిలిచి నువ్వే చేయాలి అని చెప్పారు. So I think I'm fortunate enough to get this project. And Rajamouli garu, you are releasing the film. I think that's all I needed. This is like a big push for me and నేను నిలబెట్టుకుంటానండి. Thank you so much.
Wonderful Tejaswi, all the best. And Ashwin, మామూలు కాదు, this is like an super entry. రాజుగారి గది 50 రోజులు అయింది. నెక్స్ట్ Jatha Kalise ఆడియో రిలీజ్ రాబోతోంది. 2016 Ashwin నామ సంవత్సరంగా మార్చమంటారా?
అలా ఏం లేదండి. ముందుగా రాజుగారి గది సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేసినందుకు ప్రేక్షక మహాదేవులందరికీ and press and print media వాళ్ళకి నా శిరసు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఈ సినిమా రాజుగారి గది సినిమా నా లైఫ్ అని చెప్పానండి ముందు రిలీజ్ అయ్యే ముందు ప్రెస్ మీట్లో. నిజంగానే ఈ సినిమా నా లైఫ్ అండి, లైఫ్ ఇచ్చారు నాకు, ఎప్పటికీ మర్చిపోలేను మీ అందరినీ. Thank you so much అండి. అండ్ Jatha Kalise ఆడియో లాంచ్కి విచ్చేసిన రాజమౌళి గారికి, కీరవాణి గారికి, తారక్ రత్నకి అండ్ నారా రోహిత్ గారికి, శ్రీవాస్ గారికి, అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. మా సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు చాలా చాలా thanks అండి. అండ్ Jatha Kalise ఆడియో లాంచ్, Jatha Kalise అనే సినిమా నా థర్డ్ మూవీ అండి. జీనియస్ రాజుగారి గారి సినిమా అండ్ Jatha Kalise. సాయి కురపట్నానికి చాలా పెద్ద thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత ఇంత గ్రాండియర్గా ఆడియో లాంచ్ ఈ 3 సినిమా, ఈ 3 సినిమాలు ఇదే అన్నయ్య first cinema. Thank you so much అన్నయ్య, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను. Thank you so much అన్నయ్య. అండ్ బ్రేక్ ఏం కాదు,
ఓకే, నేను అందిస్తానే. Thank you అన్నయ్య. ఓంకార్ అన్నయ్యకి చెప్పరా?
కరెక్ట్గా చెప్పారు, నేను అన్నయ్య గురించే చెప్పబోతున్నాను. ఎవరి లైఫ్లో అయినా తల్లి తండ్రి గురువు దైవం అంటారు, కానీ నా లైఫ్లో మటుకి అమ్మా నాన్న తర్వాత నాకు అన్నయ్యే. ఎందుకంటే నాకు అన్నయ్య లేకపోతే నేను లేనండి. Thank you so much అన్న. నేను ఎప్పుడు అన్నయ్యకి ఎప్పుడు కూడా నేను డైరెక్ట్గా thanks చెప్పలేదు, ఎప్పుడు కూడా. ఏమో ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పడానికి కూడా నాకు అదో రకంగా ఉంది. కానీ thank you, thank you so much అన్నయ్య, thank you so much. And ఈరోజు ఆడియో లాంచ్ హీరోస్ ఇద్దరు, సాయి కార్తిక్ అండ్ విక్కీ. విక్కీ మంచి ట్యూన్స్ ఇచ్చాడు, తనకు మంచి డెఫినెట్గా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అండ్ సాయి కార్తిక్ గురించి చెప్పాలంటే నా డార్లింగ్ అండి. నేను ఒక విషయం చెప్పాలి, సాయి కార్తిక్ మ్యూజిక్ డైరెక్టర్ అయింది నా కోసమేమనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే అంత మంచి ట్యూన్స్ ఇచ్చాడు నిజంగా. రాజుగారి గారి సినిమాలోను అండ్ దీంట్లోనూ ఆర్ఆర్ కానీ ఎక్స్ట్రాడినరీగా చేశాడు. Thank you, thank you so much darling. డెఫినెట్గా నువ్వు టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్లో ఒకరుగా ఉంటావు, డెఫినెట్గా ఉంటావు, నాకు కాన్ఫిడెంట్ ఉంది నీ మీద. Thank you so much. And మా సినిమాకి వస్తే రాకేష్ శశి నాకు జీనియస్ సినిమాలో అసోసియేట్ డైరెక్టర్ దగ్గర నుంచి తెలుసు.